Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖలో 424 పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి వీటి గురించి డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ 424 పోస్టుల్లో 169 పోస్టులనేమో వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేయనున్నారు. మిగతా 255 పోస్టుల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. మరి దీని గురించి డీటెయిల్స్కి వెళ్ళిపోతే మరి ఇక్కడ కానీ చూస్తే వైద్య ఆరోగ్య శాఖలో director of medical education DME ఆసుపత్రులు, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో 424 clinical, non clinical assistant professor పోస్టుల భర్తీకి AP medical services recruitment board మంగళవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో 255 పోస్టులు మనకి ఇక్కడ బ్రాడ్ స్పెషాలిటీస్, 169 సూపర్ స్పెషాలిటీస్లో ఉన్నాయి. డైరెక్ట్ లేదా లేటరల్ ఎంట్రీ విధానంలో ఈ పోస్టులను భర్తీ చేస్తారు. సూపర్ స్పెషాలిటీ పోస్టుల భర్తీ వచ్చే నెల 6వ తేదీన వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా నిర్వహించనున్నట్లు board member secretary M Srinivasarao గారు తెలిపారు. సో అంటే ఇక్కడేమో ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి 169 అంటే 169 పోస్టుల్ని డైరెక్ట్ అంటే వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేయనున్నారు. అంటే ఎప్పుడంట? సో ఫిబ్రవరి 6వ తేదీన వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేయనున్నారు. ఎక్కడంటే ఎప్పుడు అని అంటే చూస్తే చూడండి, ఆ రోజు ఉదయం అంటే ఫిబ్రవరి 6వ తారీఖు ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో విజయవాడలోని DME కార్యాలయంలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. మరి ఇక్కడ ఈ 169 పోస్టులు ఏ ఏ ఉన్నాయని కానీ చూస్తే cardiology 15, neurology 19, next nephrology 23, neuro surgeon 13, urology 30, medical ఆంకాలజీలో 21 చొప్పున ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి. సో ఇది 169 పోస్టులకు సంబంధించినటువంటి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేసేటివి. మిగతా 255 పోస్టులకు సంబంధించి దాన్ని అఫీషియల్ నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం, ఎందుకంటే దాంట్లో క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్ అన్నీ ఉంటాయి. సో అఫీషియల్ వెబ్సైట్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్, ఇక్కడ 255 పోస్టులకు సంబంధించినటువంటి చూస్తే the recruitment for the post of assistant professor in broad speciality through direct recruitment and lateral entry, regular and limited recruitment ద్వారా భర్తీ చేస్తున్నారు. మరి ఇక్కడ కానీ చూస్తే ఈ పోస్టులకి మనకు మొత్తం వచ్చేసరికి 255 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఆల్రెడీ మనం ఇక్కడ ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాము. ఈ 255 పోస్టుల్లో కాన మనకు క్వాలిఫికేషన్ కానీ ఒకసారి చూస్తే assistant professor broad specialities, so clinical and non clinical విభాగంలో చూస్తే PG degree MD MS DNB or DM in concern speciality from institutions recognised by MCI, NMC or DCI అనేటువంటిది ఉండాల. సో అంతేకాకుండా దీనికి పే స్కేల్ అనేటువంటిది 7th UGC pay scale ప్రకారము ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏజ్ లిమిట్ అనేటువంటిది 42 సంవత్సరాలు మించకూడదు. సో ఏజ్ లిమిట్ అనేటువంటిది 42 సంవత్సరాలు మించకూడదు. అంతేకాకుండా ఇక్కడ కానీ మనం ఒకసారి దీని గురించి చూస్తే ఓన్లీ ఎలిజిబుల్ ఇక్కడ ఇచ్చారు చూడండి, only local candidates are eligible for apply direct recruitment, non local candidates not eligible for this post అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే లోకల్ వాళ్ళు వీటికి అప్లై చేసుకోవాలి, నాన్ లోకల్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కాదు ఈ పోస్టులకి. మరి ఇక్కడ కానీ చూస్తే ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్ అప్లై అంటారని చెప్పించాడు. Candidates who have in state of government service and desires apply in direct recruitment shall have to obtain NOC from DPHF or DSF అంటే APVP ద్వారా ఎట్లా ఉండేవాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనికి సంబంధించి ఇక్కడ ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే సెలక్షన్ మెథడ్ కానీ చూస్తే మొత్తం 100 మార్క్స్ సెలెక్ట్ చేస్తారు. 75% marks based on the grade obtaining qualification ద్వారా తీసుకుంటారు. సో మిగతా మార్కుల్ని అనేటువంటివి ఎక్స్పీరియన్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ ఇట్లా వీటి ఆధారంగా రిగార్డింగ్ గ్రేడ్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. Weightage 5 marks weightage for the candidates who have in a PG or super speciality from central institution చేసిన 5 marks, 15 marks for contract service rendered in government ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా అంటే 70 మార్క్స్కి ఏమో ఈ యొక్క క్వాలిఫికేషన్ తీసుకుంటారు, మిగతా 30% మార్క్స్ని వెయిటేజ్ ద్వారా భర్తీ చేస్తారు. మరి దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఇంతకుముందు ఎలిజిబుల్ క్రైటీరియా చూసాం కాబట్టి క్వాలిఫికేషన్స్ ఎలా అప్లై చేయాలి అని అంటే ఇక్కడ dme.ap.nic.in అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఫిబ్రవరి 1, 2024 నుంచి ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 11:59 అప్లై చేయొచ్చు. ఎగ్జామ్ ఫీజు అనేటువంటిది 1000 రూపీసు. సో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకేమో 500 రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఓపెన్ కేటగిరీలకేమో 1000 రూపాయలు, SC, ST, BC, EWS, PH క్యాండిడేట్స్కి 500 రూపీసు. సో ఈ వెబ్సైట్లో dme.ap.nic.inలోకి వెళ్ళి అసలు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఉండాలి, SSC certificate, 4th to 10th class study certificates, అంతేకాకుండా 10th class తెలంగాణలో ఉండి మైగ్రేట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సో ఆ సర్టిఫికేట్ తీసుకురావాలి, income certificate, so degree certificate MBBS లేదా PG degree certificate, so senior residency, next పోతే ఇట్లా AP medical council registration certificate ఇవన్నీ ఉండాలి. సో దీనికి సంబంధించి ఇంకా మనం కనుక చూస్తే వేకెన్సీస్ అనేటువంటివి సో ఏమేమి ఉన్నాయంటే anaesthesia 34, dermatology 6, emergency medicine 16, ENT 3, general medicine 30, general surgeon 18, hospital administration 5, nuclear medicine 2, OBG 24, orthopaedics 8, paediatrics 16, psychiatry 15, radio diagnosis 26, radiotherapy 2, TB and CD 2, transfusion medicine 3, ophthalmology 11, next పోతే ఫోరెన్సిక్ మెడిసిన్ 8, పెథాలజీ 12, SPM 14, ఇట్లా మొత్తం 255 పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాము. అక్కడ డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చున్నారు. సో ఏమేమి ఇక్కడ అనెక్సరు 4 కూడా వచ్చున్నారు. సో ఇవన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఏపీ వైద్య శాఖలో ఉన్నటువంటి 424 పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.